శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు కోరుకున్నది నీకు దక్కే సమయం వచ్చేసింది బిడ్డ. ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు. ఇది నీ తండ్రి మాట అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చేసారండి. ఈరోజు మరి మన బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, నీ మనసు చాలా తెలివిగా ఉంది, లేచి నిలబడే శక్తి వచ్చింది. ఇప్పుడైనా సరే ఏడవడానికి తయారుగా ఉండే నువ్వు ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఏడవడానికి పుట్టలేదని, నలుగురిని బ్రతికించడానికి పుట్టినవాడవని. నువ్వు ఈ సాయి బిడ్డవు కదా, ఈ బాబా బిడ్డవై ఉండి నువ్వు ఏడుస్తావా చెప్పు? నువ్వు ఎంతో మనోధైర్యంతో ఉండగలుగుతావో మర్చిపోయావా? ఎప్పుడైనా ఏదైనా సాధించగలవనే ఆ విషయమే మర్చిపోయావా? లే తల్లి, లే, గంభీరంగా లేచి నిలబడు. అన్ని విషయాలు కూడా నువ్వు మర్చిపోతున్నావు బిడ్డ. కొద్దిగా గుర్తు తెచ్చుకో. కొద్దిగా అంటే ఇది వరకు ఎన్నో అడ్డంకులు, ఎన్నో బాధలు, ఎన్నో చిక్కులు అన్నిటినీ తట్టుకున్నావు. ఒక పక్క బాధపడుతూనే మరో పక్క ఒంటరిగా పోరాడి గెలిచావు. ఇప్పుడు ఎవ్వరు కూడా నిన్ను గెలవలేరు తల్లి. దీనివల్ల కూడా దేని వల్ల కూడా నిన్ను ఓడించలేరు. ఎందువల్ల ఓడించలేదో తెలుసా? అభిమానం, ప్రేమ మాత్రమే నిన్ను ఓడించగలదు, నిన్ను బలహీనపరచగలదు. ప్రేమ, అభిమానం కొంచెం ఎవరైనా సరే ప్రేమ చూపిస్తే చాలు, వారి మీద పొంగిపో అంటే పొంగిపోవడం చేస్తావు. నీ అభిమానాన్ని పూర్తిగా నమ్మి నీ అభిమానానికి లోబడిపోతావు కదా బిడ్డ. ధైర్యంగా లే. నీ మనసు వల్ల, నీ మనసు మూలంగా నిన్ను ఒంటరి చేసి నిన్ను ఓడించేస్తున్నారు. ఇంకా ఇంకా నిన్ను మాటలతో బాధిస్తున్నారు. నీ మాటలతో నీ వల్ల నువ్వు తట్టుకోలేకపోతున్నావు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా జరిగిందే జరిగిందే ఆలోచిస్తూ నీ మనసును గాయపరుచుకుంటూ ఉంటున్నావు కదా. నీ మనసులో ఉన్నది ఏదైనా ఏదైతే ఉందో అది ఆలోచించి చూడు బిడ్డ. అది నీకు బాధ మాత్రమే ఉంటుంది. నీ జీవితంలో అవసరం లేని వాటి గురించి అనవసరంగా మాట్లాడుతూ ఉన్నావు. వాటి వల్ల అనవసరంగా లేనిపోని మాటలకు ప్రాధాన్యత ఇవ్వద్దు. ఆ ఒక్కొక్క మాటను బాధ పెట్టడం ఎక్కువ. ఎందుకు నీకు బాధ చెప్పు? ఏదైనా కష్టపడేటప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపో. నీ మనసును బలంగా చేసుకో. నీ మనసును నువ్వు బాధపడేటప్పుడు నువ్వే కాదు, నీ మనసులో ఉన్న నేను కూడా బాధపడుతూ ఉంటానమ్మా. నీ బాబా కూడా నీ మనసులోనే కదా ఉన్నారు. ముందు నీ మనసును బలపరుచుకో.
నీ వల్ల కాదు, నేను చేయలేను బాబా, చేయలేకపోతున్నానన్నప్పుడు నేను నీకు తోడుగా చెయ్యందిస్తానబ్బా. పిల్లలకు బలం తక్కువైతే తన తల్లి ఎదురు నిలబడి శక్తి వచ్చేలా ఆహారం ఎలా అయితే ఇస్తుందో అదేలాగా నీ బాబా కూడా నీ మనసుకు గాయమైన రణమైనప్పుడు మందు రాస్తాను. నీ తండ్రైన నేను మందు రాసి నిన్ను కాపాడుకుంటాను బిడ్డ. నీ లోపల దాన్ని తట్టుకోలేక శక్తి ఉండలేకపోతున్నావు కదా. కొన్ని విషయాలు నువ్వు తెలుసుకోవాలి. ఎలాంటి సందర్భంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే తట్టుకొని స్థితి నుంచి నువ్వు అనుకూలంగా మార్చుకునే సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలి. మనసు ఒక కోటలా ఉంచుకోవాలి. నీ సాయి వాక్కులు నీకు చాలా బాగా బోధిస్తున్నాయి కదా. నీ మనసు దాటి కావలసినటువంటి బీజం వేశాను. ఒకరోజు నువ్వు ఎప్పుడైనా సరే నిన్ను ఎవరైతే అవమానించారో వాళ్ళ ముందు తలెత్తుకుని నిలుస్తావు తల్లి. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. విజయాన్ని తప్పకుండా అందబోతున్నావు. కృంగిపోవడానికి ఎవరూ కాదు, నువ్వు సాయి బిడ్డవి. నువ్వు ఇతరులకి పెట్టగలిగిన వాడివే కానీ ఇతరుల దగ్గర చేయి చాపవు. అందరికీ సహాయం చేయగలవు. నువ్వు ఎప్పుడూ ఏడుస్తూ ఉండవద్దమ్మా. నేనంత గొప్పదాన్ని ఎందుకు? నా బాబా నాకున్నారు, నా కష్ట అంటే నా సాయి నాకున్నారనే ధైర్యంతో ఉండు. ఎందుకోసం నేను ఇంతలా బాధ పెట్టుకుంటున్నావు చెప్పు బిడ్డ. నువ్వు అర్థం చేసుకోలేకపోతే ఎలా చెప్తాను విను. ఒక తల్లి పక్షి బిడ్డ పక్షిని ఎగిరేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తుంది. అప్పటికే అది ఎగరలేకపోయి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటే దాని దగ్గర జాగ్రత్తగా అంటే పక్షి ఎవరూ లేని పక్షంలో ఆ బిడ్డ కొద్ది కొద్దిగా ఎగరడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. చిన్న చిన్నగా ఎగురుతుంది. ఆ విషయాన్ని దాక్కుని దాక్కుని చూసి తల్లి పక్షి చూస్తూ గమనిస్తూ సంతోషపడుతుంది. అలానే నువ్వు నా బిడ్డవి. తల్లిలా తండ్రిలా నిన్ను పరీక్షిస్తూ నిన్ను పక్కా పరుస్తాను తల్లి. నిన్ను నీకు వచ్చిన బాధలన్నీ కూడా, పరీక్షలన్నీ కూడా లెక్క లేకుండా ఎల్లవేళ కూడా ఎంత పరీక్షించినా కూడా నిన్ను గమనిస్తూ ఉంటాను. కొద్ది కొద్దిగా నువ్వు సమస్యల నుంచి ఎదుర్కొని ఎదగాలి. దేన్నైనా సరే ఎదుర్కోగలగాలి. ఆ నమ్మకం నీకు కలిగేందుకు నీ బాబా కల్పిస్తున్నటువంటి పరీక్షలు కొన్ని ఉంటాయి. ఇందులో గెలువు. ముందు నువ్వు గెలవగలగాలి. నీ భవిష్యత్తును గెలుపు వైపు మళ్ళాలి. గెలుపుని నీ కళ్ళతో నువ్వే చూస్తావు బిడ్డ. అందులో కొన్ని సోదరులు నిన్ను దెబ్బ కొట్టాలని కొంతమంది ప్రయత్నిస్తూ ఉన్నారు. అవేవి కూడా కింద పడనివ్వద్దు. ఎందుకంటే నీకే తెలియకుండా నీ చేతుల్లో పట్టుకుని నేను ఉన్నాను. నిన్ను ఎలా పడిపోనిస్తానో చెప్పు. నిన్ను పడకుండా పట్టుకునే ఉంటాను. నిన్ను వెయ్యి కళ్ళతో రక్షిస్తూనే ఉంటాను. నువ్వు కింద పడిపోయినా సరే ఆఖరి క్షణంలో అయినా సరే అంటే చెయ్యిచ్చి పైకి లాగుతాను. నిశ్చయంగా అతి త్వరలో నీ జీవితంలో మంచి మార్పులు జరగబోతున్నాయి. అందుకు నువ్వు నీ ఆశలు అవన్నీ తీరే మార్గాలు కనిపిస్తాయి. అద్భుతంగా బ్రతకగల బిడ్డ. ఇతరులకు సహాయం చేసి బ్రతికించగలవు. నువ్వు ఎప్పుడు కూడా మంచి రాజయోగంలోకి అడుగు పెట్టబోతున్నావు. అర్థమైంది కదా? ఇదంతా నీ మంచి కోసమే జరిగిందని భావించు. నీకైనా మంచి కొరకే అంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా అర్థం చేసుకో. కొద్ది కొన్నింటిని అలవాటు చేసుకో. దేన్నైనా సరే జయించగలనా అనే సామర్థ్యాన్ని పెంచుకో. నీకు సహాయంగా తోడుగా నీ తండ్రి ఉన్నాను కదా, నమ్మకంతో ఉండు బిడ్డ.
ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఆ నమ్మకంతో ఉంటే నీకంతా మంచి జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.